హలో అందరికీ నైన్ టు నైన్ రెసిపీస్కి స్వాగతం. ఈరోజు మనం ప్రతిరోజు ఉపయోగించుకునే అల్లం వెల్లుల్లి పేస్ట్ పది నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పేస్ట్ ఒక్కసారి చేసుకుంటే సిక్స్ months వరకు అయినా సరే ఫ్రెష్గా అప్పుడే చేసినట్లుగా ఉంటుంది. ఈ పేస్ట్ ఎటువంటి కూరల్లోకైనా, పచ్చళ్ళలోకైనా, బిర్యానీలోకైనా సరే యూస్ చేసుకోవచ్చు. ఏ ప్రిజర్వేటివ్స్ లేకుండా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా అల్లంని మంచిగా కడిగి డ్రై చేసుకోండి. ఈలోపు వెల్లుల్లిపాయని తీసుకొని పాయలను విడివిడిగా చేసుకోండి. తర్వాత పైన పొట్టును తీసుకోవాలి. వెల్లుల్లి పైన పెచ్చు ఈజీగా రావాలి అని అంటే ఇలా పైన కొంచెం కట్ చేసి మెల్లగా పీల్ చేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా పెచ్చు వచ్చిందో. మీరు కావాలని అంటే వెల్లుల్లి పైన పెచ్చు తీయకుండా కూడా చేసుకోవచ్చు ఈ పేస్ట్ని. ఇప్పుడు అల్లం పైన పెచ్చుని నైఫ్ సాయంతో ఇలా పీల్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆర్గానిక్ అల్లంనే యూస్ చేస్తున్నాను, ఎందుకనంటే మాకు ఆర్గానిక్ అల్లమే చాలా ఫ్రెష్గా దొరుకుతుంది. మీకు ఒకవేళ ఆర్గానిక్ అల్లం దొరకకపోయినా రెగ్యులర్ దాంతోటైనా సరే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తయారు చేసుకోవచ్చు. అల్లం పైన పెచ్చునంతా పీల్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. లేదనంటే అల్లం ఎంత నలిగినా సరే అక్కడక్కడ చిన్న చిన్న పీసెస్ ఉండిపోతాయి అన్నమాట. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్లో cooking videos, kitchen tips and hacks videos కూడా ఉన్నాయి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఏదన్నా సజెషన్స్, రెసిపీ రిక్వెస్ట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో చేయండి. ఇప్పుడు ఈ అల్లం ముక్కల్ని ఇంకా వెల్లుల్లిపాయల్ని బ్లెండింగ్ జార్లోకి వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లెండింగ్ జార్ మూత తీసుకొని ఒక పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్, ఇంకా టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి స్మూత్ పేస్ట్ అయ్యేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. చాలామంది సరిగ్గా బ్లెండ్ అవ్వట్లేదని చెప్పి వాటర్ అనేది యాడ్ చేస్తారు. ఇలా వాటర్ యాడ్ చేయడం వలన పేస్ట్ త్వరగా పాడైపోతుంది. మీకు ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అని అంటే వాటర్ బదులు ఆయిల్ వేసుకొని ప్రిపేర్ చేసుకోండి. ఆయిల్ ఒక ప్రిజర్వేటివ్ లాగా పనిచేస్తుంది, పైగా ఎక్కువ రోజులు ఉండేలాగా హెల్ప్ అవుతుంది.
ఇప్పుడు
ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసుకొని నార్మల్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే ఇలా జిప్లాక్ బ్యాగ్లోకి వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని క్యూబ్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. కావాలి అని అనుకుంటే మీకు నచ్చిన సైజులో అయినా సరే కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఫ్రీజర్లోకి పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలనంటే అప్పుడు నాన్ వెజ్ కర్రీస్లోకి, వెజ్ కర్రీస్లోకి, బగారా రైస్లోకి, బిర్యానీలోకి ఇలా ఎందులోకైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ క్యూబ్స్ని మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని వేసుకోండి. మీ వంటకి అద్భుతమైన రుచి ఇంకా మంచి అరోమాని తీసుకురావచ్చు. ఇలా మీరు ఎంతో ఈజీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని తయారు చేసుకోగలరు అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చితే నైన్ టు నైన్ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ సరికొత్త రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. ఇప్పటికీ ఈ వీడియోని ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Have a nice day.